మాచనూరు చంద్ర ఎవరు? మాచనూరు చంద్ర మీ పార్టీ మనిషి, మీ పార్టీ నుంచి బయటకు వచ్చిండు. ఎందుకు వచ్చిండు? నిన్ను చీకొట్టి మీ ప్రవర్తన సరిలేక మీరు అతనికి అన్యాయం చేసినారని చెప్పి బాధతో బయటకు వచ్చి నా దగ్గర మీరు డబ్బు తీసుకున్నారు, నాకు అన్యాయం చేసినారు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టిండు. దానికి ఎందుకు సమాధానం చెప్పలే మీరు? అంటే మీరు తీసుకున్నట్టే కదా, దానికి అర్థమవుతుంది కదా, ప్రజలందరూ గమనిస్తున్నారు మీరు చెప్పేది అవినీతి ఎవరు చేసినారా ఎవరు చేయలేదని. సరే, జగన్ మీద ఈరోజు ఎందుకో చాలా ప్రేమ పుట్టుకొచ్చింది. ఇన్ని రోజులు ఎప్పుడు పుట్టుకరాలే. మున్సిపాలిటీ ఎలక్షన్లో మా జగన్ మీద మీరు పోలీసుల బలగం ఉందని చెప్పి ఎంత అరాచకం చేసిందో తెలియదా రఘురాముడి గారు? ఆ రోజు రాత్రి 2 గంటల వరకు అరెస్ట్ చేయించిండ్రు, కోర్టుకు పంపించిండ్రు. ఆ రోజు తప్పుడు కేసు పెట్టిండ్రు. కేసు పెడితే జడ్జి గారు అప్పుడు బెయిల్ ఇచ్చి పంపించారు. ఆ రోజు ఏమి గుర్తురాలే. అయినా ఎలక్షన్ జరిగింది. ఎలక్షన్లో పోలీసులు బలగం అడ్డం పెట్టుకొని దౌర్జన్యాలు చేసి ఆ రోజు ఎలక్షన్ జరిపారు. ఆ రోజు మా తెలుగుదేశం పార్టీ గెలిచి మా బీఫార్ మీద గెలిచినటువంటి వ్యక్తి, మేము అతన్ని గెలిపించుకుంటే మా అభ్యర్థులను మీరు మేమేదో చెట్టు మా అభ్యర్థులు మేమంటే కిడ్నాప్ చేస్తామయ్యా, మా అభ్యర్థులు మా దగ్గర గెలిచితే మేము మిమ్మల్ని కిడ్నాప్ ఎందుకు చేస్తాం అని తప్పుడు కేసు పెట్టి మీరు పోలీసులు బలగం నుంచి పెట్టుకుని పోలేదా? ఆ రోజు మీకు గుర్తు రాలేదా? దొంగసాటుగా చంద్ర దగ్గర డబ్బు తీసుకున్నారు కాబట్టి చంద్ర చైర్మన్ చేయకుంటే నిలదీస్తారని చెప్పి భయంతో అక్రమంగా మా దగ్గర ఉన్నటువంటి అభ్యర్థిని తీసుకుపోయి మీరు దొంగచాటుగా చైర్మన్ చేపించారు. మా కార్యకర్తలకైనా ఎంతవరకైనా కష్టపడతాంటాను, ఇదే నేను కష్టమంటే. ఇప్పుడు చెప్తున్నా, మీరే ఛాలెంజ్ చేశారు, మీ కౌన్సిల్ అందరినీ రాజీనామా చేయండి, మాకు మద్దతు అవసరంలా, మీది మద్దతు మిమ్మల్ని ఎవరు అడుగుతారు? నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మీ కౌన్సిల్ రాజీనామా చెప్పి అప్పుడు మా అభ్యర్థులను మీ చైర్మన్ చేస్తా. మాచనూరు చంద్ర గురించి నువ్వు మాట్లాడతాను, ఆయన సమాధానం చెప్పు, నాకు సమాధానం చెప్పాల్సింది. మాచనూరు చంద్రకు ఆయన అడిగిన ప్రెస్ మీట్ పెట్టి అడిగిండు, ఆయన సమాధానం చెప్పాలి ఫస్ట్ నువ్వు. అది వదిలేసి ఏదో ఈరోజు రాజకీయం మీకే బాగా తెలుసు, మాకు మాకు పెడితే బాగుంటది, వర్గపోరు పెట్టాలా, వర్గపోరు ఏ రకంగా పెడితే బాగుంటుందని చెప్పి ఆలోచించుకొని ఈ రోజు ప్రెస్ మీట్ పెడతాను. ఇన్ని రోజులు ఎప్పుడు లేనిది ఒక రకంగా ఆలోచించుకొని తెలుసుకో. ఎందుకంటే కొంచెం ఏజ్ అవుతుంది కదా మీకు, మతి మరుపు రావచ్చునేమో. అంటే మీ వాళ్ళను రాజీనామా చెప్పి ఇదే ఛాలెంజ్ మీకు చెప్తున్నా. ఇంకొకటి చెప్పారు, మైదుకూరులో అవినీతి జరిగిందంట. అవినీతి ఎప్పుడు జరిగింది? 2014-19 అవినీతి జరిగిందంట మున్సిపాలిటీలో. ఆ రోజు ఇంజనీర్లు, కమిషనర్లు అందరూ జైలు పోయిండ్రు. అప్పుడు ఎమ్మెల్యే ఎవరున్నారు? ఎమ్మెల్యే ఉండేది గుర్తులేదా నీకు? 2014-19 ఎమ్మెల్యే ఎవరు? మీరు ఎమ్మెల్యే. మీ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ జరుగుతుంది. రిజల్ట్స్ పాస్ చేసేది మీరు. ఆ రోజు రిజల్ట్ పాస్ చేసి అవినీతి జరిగింటే నువ్వు ఎందుకు ప్రశ్నించలేదు అంటే దాంట్లో భాగం మీకు ఉన్నట్టునా అనుకోలేదు అంతే కదా. ప్రజలు కూడా అనుకుంటారు ఆ భాగం ఉంది కాబట్టి ఆ రోజు మాట్లాడలేదు, ఈ రోజు మాట్లాడతానని చెప్పి. అవినీతి గురించి మాట్లాడే హక్కు నీకు లేదు రఘురామరెడ్డి గారు. అవినీతి పరుడు నువ్వు, మేం కాదు. నువ్వు చెప్పావు ఏదో టిప్పర్లంట, టిప్పర్లు తిప్పిడిపల్లె చెరువులో మన్ను తోలుతారంట. టిప్పర్ ఫోటో తీసుకొచ్చి చూపించను. జనవరి నుంచి మార్చి ఏప్రిల్ వరకు ఎంత ప్రజలు ఎంత అల్లాడిపోయింది తెలుసా? ఎన్ని ట్యాంకర్లు నీళ్ళు తోలి తెలియదా? ఎన్ని ట్యాంకర్లతో నీళ్లు తోలి ప్రజలు దాహం తీర్చారు. ఓకే, మీ ప్రభుత్వం తీర్చారు, నువ్వే చెప్తున్నావు 10,000 రూపాయలు ఇస్తే 90,000 రూపాయలు బిల్లు చేసుకున్నాను అంటే అవినీతి ఏ రకంగా చేయాలో నీకు బాగా తెలిసినట్టుంది. మాకు తెలియదు అది. నేను మీరు చెప్తే నేను వింటాను. ఇప్పుడు 10,000 రూపాయలతో 90,000 రూపాయలు బిల్లు తప్పించుకుంటా. మా ప్రభుత్వంలో మేము కొత్తగా చేసిందేం లేదు. మీ ప్రభుత్వంలో కూడా అప్పుడు ఎస్ఆర్లో నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్లు వదిలింటే అంత సమస్య ఉండేది కాదయా. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ నీళ్లు వదిలినాం. నేను జీవో తీసుకొచ్చిన 3 సార్లు నీళ్లు నింపిన. నువ్వు ఎప్పుడైనా నింపినావు 3 సార్లు? ఓకే, రాజశేఖర హయాంలో నీళ్లు వచ్చినాయని చెప్తాను, ఓకే. అప్పుడు నేను వచ్చినా నువ్వు ఎక్కడ నింపినావు? అదే శెట్టివారిపల్లి చెరువు అంటాను. శెట్టివారిపల్లి చెరువుకు నీ చరిత్రలో ఎప్పుడే కానీ 2 సార్లు నీళ్ళు నింపినారా? ఓకేరా, అడుగుతుందా ప్రజల్ని అడుగుతుందా? నేను ప్రజల తక్కువ ఉండే మనిషిని, నీ మీద అవినీతి చేసుకుని తినాలనే ఆలోచన మాకు లేదు. మీ ప్రభుత్వం గురించి చెప్తావా? ప్రభుత్వం గురించి అన్న క్యాంటీన్ మీద సుపరిపాలన, ఓ సుపరిపాలన అని అసహ్యంగా మాట్లాడతాను. ఓకే, మేము సుపరిపాలన చేస్తాను. అన్నా క్యాంటీన్ పెట్టాం. అన్నా క్యాంటీన్లో బీద ప్రజలకు ఆనందిస్తున్నాం. మీరేం చేశారు? అన్నా క్యాంటీన్లో మద్యం అమ్మిండ్రు, మద్యం దోచుకున్నారు మీరు మీ ప్రభుత్వం అంతా.
నువ్వు చెప్పుకుని పోతే ఒకటి రెండు కాదు, భయంకరమైన అరాచకాలు చేసి రాక్షస పరిపాలన చేసి ప్రజలు ఎప్పుడెప్పుడా ఈ పరిపాలన పోవాలి అని 150 సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు మళ్ళీ 11 సీట్లకు లిమిట్ చేసిండ్రు. ఎందుకంటే మీరు చేసిన ప్రవర్తన ఆ రకం ఉంది, రాక్షస పరిపాలన చేసిండ్రు, అరాచకమైన పరిపాలన చేశారు. ఎప్పుడెప్పుడు ఈ పరిపాలన పోతుంది, మేము సుఖంగా బతుకుతాం, ఎక్కడెక్కడ ల్యాండ్ ఉంటే ల్యాండ్ లాక్కుంటారు, ఎక్కడెక్కడ భూములు ఉంటే లాక్కోవాలని చెప్పి చేసింది మీరు కదా, మీ ప్రభుత్వం మీరు కదా. మీరు చెప్పుకుని పోతే ఒకటి కూడా కాదు, ఎన్నే ఉన్నాయి. అవినీతి గురించి మాట్లాడకు, ఏదో ఒకదానికి రాను. అవినీతి గురించి మాట్లాడతావా? ఛాలెంజ్ పెట్టు, నేను ఛాలెంజ్ చేస్తా, నువ్వు ఛాలెంజ్ చేయి, నిరూపిస్తాం ఎవరు అవినీతి చేసినది. నేను ఇప్పుడు చెప్తున్నా, అవినీతి గురించి నీకు మాట్లాడే హక్కు లేదు. మేము అవినీతి చేయాలన్న ఆలోచన మాలో ఎప్పుడు లేదు. మేము ప్రజలకు సేవ చేయాలని మేము ఉన్నాం, కానీ మీ మాట అవినీతి దోచుకోవాలని మాకు ఆలోచన కూడా లేదని చెప్పి తెలియజేస్తున్నా.